Hi friends, welcome back to our channel Ismart sandhya vlogs. ఇక పాలైతే గరం పెడుతున్నాను అనమాట. నాన్న వాళ్ళు కూడా వచ్చేసిండ్రు. ఇంకా ఈలోపు నేనైతే చాయ్ తాగుదాం అనుకున్నా, పాలు కొద్దిగా ఎక్కువ ఉండడం వల్ల పాలే పోసుకున్నాను అనమాట. ఇక ఇవతల వచ్చేసి నైట్ కర్రీ అయితే లేదు, మధ్యాహ్నం రైస్ అయితే పెట్టేసింటి. ఇంకా ఇప్పుడు నాలుగు ఆలుగడ్డలు ఉంటే ఆలుగడ్డలు అయితే ఉడకబెడుతున్నాను అనమాట. ఇక నైట్కు ఇంకా అదే అయింది. ఇక వీళ్ళు వచ్చిండ్రు నాన్న వాళ్ళు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత. ఇక నేనైతే బ్యాగుల వల్ల తీసుకుంటా కూర్చున్నాను అనమాట. ఇంకా వాళ్ళిద్దరేమో కంప్లైంట్లు ఇచ్చుకుంటుండ్రు, అమ్మ అన్నయ్య ఇట్లా చేసిండు, ఇక చెల్లి ఇట్లా చేసింది అని ఇద్దరు ఒకరి మీద ఒకరు కంప్లైంట్లు అయితే ఇచ్చుకుంటుండ్రు అనమాట. నేనేమో ఇంకా అదే ఆలుగడ్డలు అయితే ఉడికిపోయినాయి, ఇంకా ఆలుగడ్డలు అదే తోలైతే తీస్తున్నాను అనమాట. పాలు ఇందాకనే తాగేసినాను. మళ్ళీ వాళ్ళు ఫ్రెష్ అయిన తర్వాత మళ్ళీ కొద్దిగా గరం పెట్టమ్మా అని అంటే ఇంకా నేను కూడా గరం పెడుతున్నాను. అదే వాతావరణం కూల్గా ఉంది కదా, కొద్దిగా గరం ఉంటేనే బాగా అని చెప్పి పాలైతే గరం పెట్టేస్తున్నాను. ఇక పాలు అక్కడ గరం పెట్టుకుంటూనే ఇక్కడ అదే ఆలుగడ్డలు అయితే అవి క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. క్లీన్ చేసుకొని ఇంకా మొత్తం కట్ చేసి అయితే పెట్టుకుంటాను. తొందర తొందర కట్ చేసి పెట్టుకుంటే కర్రీ అయితే తొందరగా చేయొచ్చు. ఇక నాన్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఎప్పుడు అన్నం అడిగేది అయితే తెలియదు, అందుకే పొద్దుగాల అయితే చేసుకుంటాను అనమాట. సడన్గా రైస్ అడిగితే మళ్ళీ కర్రీతో ఇబ్బంది అవుతుంది కదా, అందుకోసమని తొందరగా అయితే కర్రీ చేస్తున్నాను అనమాట. ఇంకా ఆనియన్స్, ఇంకా ఆలు, టమాటా, కరివేపాకు అన్నీ రెడీగా అయితే పెట్టుకున్నాను అనమాట. ఇక ఇప్పుడైతే కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా ఇంట్లో అదే ఫ్రిడ్జ్లో అయితే అదేమంటారు అల్లం అయితే ఉందన్నమాట. కానీ ఫ్రెష్గా వేసుకోవాలనిపించింది. అవి ఎల్లిపాయలు ఇంకా అల్లం వేసి దంచు, అల్లం అయితే ఉంది కానీ ఫ్రెష్గా అయితే బాగుంటుందని చెప్పి ఎల్లిపాయలు అల్లం వేసి అయితే దంచుకుంటున్నాను అనమాట. ఇంకా స్మెల్ కూడా సూపర్గా ఉంటుంది అప్పటికప్పుడు వేసుకుంటే. ఇక వాళ్ళకి పాలు వచ్చేసి గరం పెట్టేసినాను అనమాట. వాళ్ళు కూడా ఫ్రెష్ అప్ అయ్యిండ్రు. ఇంకా అడిగినాను అనమాట, తాతవా నాన్న అంటే సరే తాగుతా అని చెప్పిండ్రు అనమాట. ఇప్పుడు వాళ్ళకైతే పాలైతే కల్పిస్తున్నాను అనమాట. ఇంకా మమ్మీ అయితే అస్సలు తాగదు, అడుక్కోంగ అడుక్కోంగ తాగుతుంది అనమాట. ఇంకా ఉట్టి పాలు అయితే అస్సలు తాగరనమాట. ఇంకా ఏదో బోర్న్విటా అది కలిపి ఇస్తాం కదా, ఇంకా అది ఇది చెప్పంగా తాగుతారనమాట. ఇంకా నాన్నగానికి అయితే కల్పిస్తున్నాను. మళ్ళీ ఇంకా మమ్మీకి కూడా వాడు తాగిన తర్వాత మమ్మీకి కూడా పోసేస్తాను. ఇంకా రేపటి నుంచి అయితే అదే ఈరోజు అప్లోడ్ చేస్తే ఈరోజే అవుతుందన్నమాట. నిన్న అప్లోడ్ చేసింటే రేపు అని చెప్పొచ్చు. అయితే ఈరోజు నుంచి వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట. అదే పోయినసారి ఎగ్జామ్స్లో ఏమైందంటే నానిగాడు అమ్ములు ఇద్దరు చదువుకులేరు అనమాట. నేను కూడా అదే, వాళ్ళ డాడీ లేడు కదా, కొద్దిగా నేను పట్టించుకోలేదన్నమాట. మార్కులు అన్నీ తక్కువ వచ్చేసినాయి. వాళ్ళ మేడం డైరెక్ట్ అడిగింది తెలుసా, అసలు నేనైతే షాక్ అయినా. ఫోన్ చేసి, మేడం ఇట్లా మీ నాని మేఘమాల ఇట్లా చదువుకున్నారా మేడం అని అంటే, ఇక నేను వాళ్ళు కొడుతుంది అని చెప్పి నేను అబద్ధం చెప్పిన వాళ్ళతో. ఏంటంటే, చదువుకున్నారు మేడం, బాగానే చదివించిన నేను కూడా అని అబద్ధం చెప్పినాను అనమాట. చదువుకోలేదంటే మళ్ళీ స్కూల్కి పోయినాక మళ్ళీ వీళ్ళని కొడతారు కదా, అందుకని చదువుకున్నారు మేడం అని చెప్పినాను అనమాట. అయితే మేడం గుర్తుపట్టింది, లేదు మేడం మీరు అబద్ధం చెప్తున్నారు, మీ నానిగాడు అస్సలు చదువుకునిలేడు అనమాట, ఇదిగో మార్కులల్లో తక్కువ వచ్చినాయి అంటే, ఇంకా మేడం అట్లా అంది కదా, ఇంకా నేను కూడా చెప్పేసినాను అనమాట, అవును మేడం ఈసారి చదవలేదు వాళ్ళు, నేను కూడా కొద్దిగా పట్టించుకోలేదు అని అంటే, ఇంకా ఈసారైనా కొద్దిగా మంచిగా చదివించండి మేడం, మార్కులలో తక్కువ వచ్చినాయి అని చెప్పింది అనమాట. అంటే ఈసారి అసలు నేను మస్తు షాక్ అయినా, ఎందుకంటే మనం ఇంట్లో వాళ్ళు చదివేది చదవంది కూడా సీసీ కెమెరా పెట్టినట్టు మేడం చెప్పేసింది అనమాట. ఎందుకంటే నానిగాడును అమ్ములు ఫస్ట్ ర్యాంక్ అనమాట. నానిగానికి మాత్రం ఖచ్చితంగా ఫస్ట్ ర్యాంక్ వస్తుంది. అలాంటిది ఈసారి కొద్దిగా మార్కులు తక్కువ వచ్చేసరికి మేడమే కొద్దిగా డౌట్ మీద అడిగింది అనమాట. ఇక ఈసారి అట్లా కాకూడదు అని చెప్పి వాళ్ళకు దగ్గరుండి చదివించాలని అయితే ఫిక్స్ అయినా. పోయినసారి పోయిన మార్కులు మాత్రం ఈసారి ఖచ్చితంగా ఫస్ట్ వచ్చేటట్టు కావాలని చెప్పి నాన్నగారికి బాగా వార్నింగ్ ఇచ్చాను. ఇక అదే ఇప్పుడు చదువుకుంటుండనమాట. ఎగ్జామ్స్ స్టార్ట్ అయినవి, మంచిగా చదువుకోలే, ఈసారి అన్న మార్కులు మంచిగా రావాలి అని అంటే వాడు కూడా కొద్దిగా మంచిగా చదువుకుంటున్నాడు. ఇంకా పక్కనే కూర్చున్నాను అనమాట. నేను పోయి బయట కూర్చున్నాను అనుకోండి, వాళ్ళకి ఇంకా బుగులు బుగులు లేస్తుంది అనమాట. నేను కూడా బయటకు వస్తా బయటకు వస్తా అంటారు అనమాట. అందుకే పక్క కూర్చొని వాళ్ళకి అది ఇదని చెప్పుకుంటూ ఉంటే వాళ్ళకు కూడా కొద్దిగా చదవాలనిపిస్తుంది అని ఇక్కడనే కూర్చున్నాను అనమాట. అయితే ఇక్కడ నానిగాడు ఏమని అడుగుతున్నాడంటే, వాళ్ళ మేడం చెప్పిందంట, మనం చదువుకునే టైంలో వాటిని ఏమంటారంటే కూడికలు, తీసివేతలు, డివైడెడ్ బైలు అంటుండ్రి. వీళ్ళేమో ఇంగ్లీష్లో ఏమో అంటారంట. ఏమంటారు నాని? డివైడ్ అదేదో అంటారంట. అయితే నేను ఉండి వీడేందబ్బా వెరైటీ చెప్తున్నాడు అని అంటే నాకు రాసి మరీ చూపించింది అనమాట. అమ్మ గిట్ల ఉంటుంది అని అంటే, ఇవి మేము చదువుకునేటప్పుడు దీనిలో డివైడెడ్ బైలు అంటుంటిమి, మీరేమో అదే కొత్తగా చెప్తున్నారు అనని అన్నాను అనమాట నాని అంతోనా. నేనుండి సరేలే వస్తాయిలే నాని, మీ మేడం చెప్పినదే రాయాలా లేకపోతే నేను వేరే రాయాలా అని అంటే, వేరేదంటే ఏ మమ్మీ నువ్వు నీకు ఎట్లా వస్తే అట్లా వేరే అంకెలు వేసిస్తే నేను అనేది చేస్తా అని అడిగిండు అనమాట. అందుకే నేను వాళ్ళ మేడం వేసినట్టు కాకపోక వేరేది వేసినాను అనమాట. సరే మమ్మీ నువ్వు ఇది వేసి ఇచ్చినావు కదా, నేను ఇవి చేసుకొని అయితే వస్తాను, తర్వాత చూడు అని అంటే సరే అని చెప్పినాను అనమాట. ఇప్పుడు మా నాన్నగాడే నాకు లెసన్స్ నేర్పిస్తుంది అనమాట కొత్త కొత్తగా. నాకు అంటే అప్పుడు మనం చదువుకునే టైంలో వేరే వేరే అంటుంటిమి, ఇప్పుడేమో వాళ్ళు ఇంగ్లీష్ మీడియం కదా కొత్త కొత్తగా అంటుండ్రు అనమాట. పదాలు కూడా కొత్తగా అంటుంటే వాటిని నేను గుర్తించలేకపోతున్నాను. రాసి చూపిస్తేనే వాటిని ఇవే అని చెప్పాల్సి వస్తుంది చదువుకున్న దానిలాగా. ఇక వాడైతే నేను వేసిస్తే వాడు రాసుకుంటుండనమాట. నేను ఇది అదే చేసిన తర్వాత నీకు ఇది చూపిస్తానమ్మా అంటే సరే. ఇక ఇదండి నిన్నటి వీడియో అయితే. ఇంకా అదే హోంవర్క్ అయితే రాసుకుంటుండు కదా, రాసుకున్న తర్వాత వాళ్ళకి రైస్ అయితే పెట్టేసినాను. అదే మార్నింగ్, అదే ఆఫ్టర్నూన్ వండిన అన్నం అయితే ఉంది, పెట్టుకోండి అంటే పులిహోర బాగుందని చెప్పిండు అనమాట. ఇంకా వాళ్ళ ఇష్టం నేను పెట్టేసినాను. ఇక ఇదైతే మీతో ఇలా అయితే ఈ వీడియో అయితే షేర్ చేసుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూడాలంటే Ismart sandhya vlogs అనే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా అందులో ఆప్షన్స్ వస్తాయి, ఆల్ అని నొక్కితే నోటిఫికేషన్స్ వస్తుందన్నమాట. ఇంతటితో బాయ్ బాయ్ చెప్పినాను.
బాయ్.